నందమూరి బాలయ్య ఈ మధ్య కుర్ర హీరోలతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. ఇప్పుడున్న ట్రెండింగ్ గురించి నేర్చుకుంటూ ఆయన కూడా యంగ్లాగా మారిపోతున్నారు. అరవై పదుల వయసులో ఇంత ఎనర్జెటిక్గా ఉన్నారంటే అది సామాసమే అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ట్రెండింగ్ని బట్టి ఫాలో అవ్వాలి. అన్నగారు కూడా సినిమాలు వరుసగా జానపద సినిమాలు తీసుకుంటూ వచ్చారు. తర్వాత ట్రెండింగ్ని బట్టి మార్చుకుంటూ గెటప్లు మార్చుకుంటూ వచ్చారు. అదేవిధంగా నందమూరి బాలయ్య కూడా ప్రస్తుతం జనరేషన్కి నచ్చే విధంగా ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడున్న జనరేషన్లో కూడా నందమూరి బాలయ్యకి ఫ్యాన్స్ ఉన్నారంటే అది మామూలు విషయం కాదు. అంత ఎనర్జెటిక్గా ఉండడానికి కారణం ఆయన ఎప్పుడు ప్రజల్లో కలిసిమెలిసి ఉండడం. అంతేకాకుండా విశ్వక్సేన్, సిద్ధు ఇలా చాలామంది కుర్ర హీరోలతో స్నేహం ఏర్పాటు చేసుకోవడం. ఇప్పుడున్న హీరోయిన్లు కూడా చాలామంది ఆయనకు ఫ్రెండ్సే. ఓల్డ్ హీరోయిన్లు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నా కూడా వాళ్ళతో చాలా దూరంగా ఉంటారు నందమూరి బాలయ్య. ప్రస్తుతం ఉన్న హీరోయిన్లతో చాలా మంచిగా ఉంటారు. ఆయన ప్రస్తుతం ఉన్న ట్రెండింగ్ని నేర్చుకోవడానికి ఇవన్నీ చేస్తున్నారు. అయితే సమంత కూడా ఒక ఫ్రెండే. ఆమె నాకు మంచి ఫ్రెండు బాలయ్య గారు అంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఆయన ఎంతో మంచి వ్యక్తి అని, ఆయనతో స్నేహం చేసిన ప్రతి ఒక్కరూ బోర్గా ఫీల్ అవ్వరని చెప్పుకొచ్చారు ఆమె. ఇక బాలయ్య ఎప్పుడు మీడియా సమావేశంలో అయినా ఇతర రాజకీయ పార్టీల్లో ఉన్నా కూడా ఆయన ఎప్పుడు జోకులేస్తూనే ఉంటారు. అందుకే ఆయనకు ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.